గుడిని ఎలాగా అంటే ఇంతకుముందు ఈ వేప చెట్టు దగ్గర ఉండేది, అది ఎలాగా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డొనేషన్లు అవి కలెక్ట్ చేసుకుని ఈ రోజు ఆ గుడి నిర్మించుకోవడం జరిగింది. అయితే ఈ గుడి డెవలప్మెంట్ ఇంతవరకు తీసుకొచ్చాం. అలాగే మా ఏరియాలో ఒక మండపం కావాలి, ఆ మండపం నిమిత్తం కొంత ప్లేస్ ఎలాగ ఇక్కడ ఉంది కాబట్టి దాన్ని నిర్మించుకుందామని ఒక ఆలోచనతో ఒక మండపం కూడా ఏర్పాటు చేసుకున్నాం. అయితే దీనికి మాకు సంబంధించిన ఏదైతే ఈ గ్రామాన్ని ఇంకా డెవలప్ చేసుకుందామనే ఉద్దేశం మీద గుడి డబ్బులు మేము ఏదైతే ఇక్కడ అనుకున్నామో ఆ గ్రామానికి సంబంధించిన గుడి డబ్బులు ఇక్కడ రావాల్సిన డబ్బుల్ని ఒక పెద్ద ఆయన అంటే ఇప్పుడున్న ఏదైతే మాది 74వ వార్డు ఇప్పుడు ప్రజెంట్ ఈ వార్డు కార్పొరేటర్ అయినటువంటి తిప్పల వంశీరెడ్డి గారు ఈ డబ్బులు పట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది సార్. అయితే ఈ డబ్బులు పట్టుకెళ్ళిపోయిన తర్వాత మీకు 1 by 1 ఇస్తానని అన్నారు. అంటే ఇక్కడ మండపం కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మండపం నిమిత్తం ఏదో ఖర్చులకు ఇస్తారు, ఈ డబ్బులతో మేము డెవలప్ చేసుకుందాం అనుకున్నాం. మా గ్రామ ప్రెసిడెంట్ గారు కూడా వెళ్ళి అడగడం జరిగింది, ఆయన ఇవ్వలేదు. తీరా వారం 15 రోజులు తిరిగాము. అయితే ఓకే ఆయన పట్టుకెళ్ళిపోయారు కాబట్టి ఇంక అడిగినా ఎవరేమో, ఒకసారి మనం మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో అందరినీ పిలిచి ఒకసారి మనం మాట్లాడుకొని తదుపరి కార్యక్రమం ఎలా కంప్లీట్ చేద్దామని చెప్పేసి మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్లో అందరం కూర్చున్నాం సాయంత్రం. ఆ మీటింగ్లోకి ఆయన పిలవలేదు, మేము మీటింగ్లోకి డైరెక్ట్గా వచ్చారు. వచ్చి ఏదైతే ఇక్కడ గ్రామ సమస్యల్ని నేను గతంలో ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాను, ఆల్రెడీ వ్రాతపూర్వకంగా ఇచ్చాను, స్టేషన్లో ఇచ్చాను అండ్ మీడియాకు కూడా ఇచ్చాను. అయితే ఏదైతే ఇక్కడ గ్రామ పరంగా ఆయన ఒక కార్పొరేటర్ మాకు ఏం చేయాలో నేను ఏదైతే అడిగానో దాన్ని ఆయన మైండ్లో పెట్టుకొని ఈ మీటింగ్లోకి వచ్చి డైరెక్ట్గా నువ్వు ఓటేస్తే మేము గెలిచామా, నీ ఓటుతో నన్ను గెలిపించావా అని చెప్పేసి డైరెక్ట్గా మమ్మల్ని అమ్మనా బూతు తిట్టి కొట్టడం జరిగింది. నన్ను కొట్టారు. నా గుడి పంతులు గారు ఎవరైతే ఈ గుడి పురోహితులు ఉన్నారో ఆయన్ని తనడం కూడా తంతానని చెప్పేసి ఆయన మీద కాలు ఎత్తడం జరిగింది. అలాగే మా ఇంకొక సీతారామన్ అనే ఆయన్ని కూడా కొడతానని ఆయన మీదకి వెళ్ళారు. మన వాళ్ళందరూ కొంత అడ్డుకోవడం వల్ల ఆయన మీద తీసేసుకోలేదు. త్రిశూలం తీసి పొడిచేస్తానని చెప్పేసి నా మీదకి త్రిశూలం కూడా తీయబోయాడు. అయితే నేను ఆల్రెడీ ఇవన్నీ జరిగాయి. జరిగినప్పుడు నేను డైరెక్ట్గా ఆయన ఏదైతే కొట్టాడో ఒక గవర్నమెంట్ కొట్టాడు కాబట్టి ఏదో 16,60,000 ఏదైతే డబ్బులు పట్టుకెళ్ళిపోయారో ఆ డబ్బులు తెచ్చి గుడిలో పడేశారు. పడేసిన తర్వాత అమ్మవారికి ఏదో దెబ్బ కొట్టాడు కదా, డబ్బులు వచ్చాయి, మా గుడి మెయింటెనెన్స్కి ఇబ్బంది లేదు అని మేము అనుకున్నాం. తీరా చూస్తే ఇక్కడ లాస్ట్లో డైరెక్ట్గా నన్ను ఎదిరించేవాడు ఇక్కడ ఉన్నాడా, నువ్వు నన్ను ఎదిరిస్తావా, నువ్వు నన్ను అడుగుతావా, నీ ఓటుతో నన్ను గెలిపించావా, నీ అమ్మ నువ్వు ఓటేస్తే నేను గెలిచానా? నానా బూతులు సార్. ఇక్కడ 200 మంది గ్రామ సమక్షంలో ఆయన ఈ మాటలన్నీ ఆడి మీరు చంపుతారా నన్ను చంపమంటారా అని సవాల్ ఇస్తారు గ్రామానికి. గ్రామానికి సవాలు ఇసిరినంత తప్పు నేను ఏం చేశానండి? ఆయన కార్పొరేటర్ అయితే కార్పొరేటర్ ఏం చేయాలి? ఒక సామాన్యుడిగా నేను అడిగాను, మా గ్రామంలో ఈ 3.5 సంవత్సరాల్లో మీరు వచ్చి మాకు ఏం చేశారు, మీరు ఏం చేశారని మాకు నేను అడుగుతున్నానని చెప్పేసి నేను అందరి సమక్షంలో అడిగాను. ఆ అడిగినందుకు గాను నువ్వు నన్ను అడిగేవాడువా అని చెప్పేసి నన్ను కొట్టడం జరిగింది. తర్వాత చంపుతానని బెదిరించడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళు కొందరు అనుచరులతోటి మాకు ఇక్కడ భయభ్రాంతులకు గురి చేసే పనులు కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. ఇక్కడ ఆలయాన్ని నిర్మించుకున్నాం, ఆలయంలో సీసీ కెమెరాలు కూడా ఫుటేజ్లు ఉన్నాయి. అవన్నీ కూడా ఆల్రెడీ నేను ఏదైతే కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ అయ్యానో వెంటనే మరుక్షణం వాటిని డిలీట్ చేశారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అది కూడా ఎంక్వైరీ చేస్తే అవి కూడా బయటకు వస్తాయి. ఎక్కడికి వెళ్ళిపోవాలి, డిలీట్ చేసినంత మాత్రాన ఏమైపోవు. ఒక్కసారి ఏదైతే అధికారులు ఈ సమస్య మీద నేను ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చింది డిసెంబర్ 9వ తారీఖు నేను కంప్లైంట్ ఇచ్చానండి స్టేషన్లో. అయితే ఎప్పటి వరకు ఒక్క పోలీస్ అధికారి కూడా ఎందుకు స్పందించట్లేదు అంటే, సామాన్యుడి కంప్లైంట్ ఇస్తే పట్టించుకోరా అంటే సామాన్యుడు చనిపోతేనే మీరు పట్టించుకుంటారా? అదే పెద్ద వ్యక్తులు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే నిమిషాల మీద బొక్కలు వేసేస్తారా పేదోడిని? ఇదేనా మీకు ఇచ్చింది అధికారం? మీ పై అధికారులు మీకు ఇచ్చిన రైట్స్ ఇదేనా? నేను డైరెక్ట్గా అడుగుతున్నాను. ఇది ఒక నిదర్శనం అని నేను అనుకుంటున్నాను. ఇది కరెక్టేనా? సిపి గారు ఆర్డర్ ఇచ్చారు. సిపి గారు వారం రోజుల్లో నా టేబుల్ మీద ఈ ఫైల్ క్లియరెన్స్ ఉండాలని చెప్పేసి సిపి గారు ఆర్డర్ ఇచ్చినా సరే ఇక్కడ లోకల్ సిఐ గారు, లోకల్ అధికారులు ఎందుకు పట్టించుకోలేదు అనేది ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఇక్కడ లోకల్ నాయకులు ప్రలోభాలకు గురి అవ్వడం వల్ల పట్టించుకోలేదా, లేకపోతే వాళ్ళని కూడా ఏమైనా వీళ్ళు ఏమైనా బెదిరిస్తున్నారని పట్టించుకోలేదా, లేకపోతే సామాన్యుడు పోతే ఇంకేంటి, డబ్బున్న వాళ్ళు ఉంటేనే ఇక్కడ బాగుంటుంది, వాళ్ళకే మనం సపోర్ట్ చేద్దామని అనుకొని మీరు పట్టించుకోలేదా? దేనికి పట్టించుకోలేదు? నేను 9వ తారీఖున ఇచ్చాను కంప్లైంట్, మళ్ళా 17వ తారీఖున మళ్ళీ రెండోసారి కంప్లైంట్ ఇమ్మన్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, నా ఫ్యామిలీకి నాకు ఎవరు కాపాడతారు? మమ్మల్ని నన్ను చంపమంటారా, మీరు చంపుతారని గ్రామానికి సవాల్ విసిరారు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఇలా సవాల్ విసిరేటప్పుడు మేము సావాలా అంటే మేము చస్తేనే కానీ కంప్లైంట్ నోట్ చేయరా? కనీసం రిసిప్ట్ ఇవ్వట్లేదు ఇంతవరకు. స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే రిసిప్ట్ ఎందుకు ఇవ్వరండి? అంటే ఎవరు ప్రశ్నించలేదనా, ఎవరు అడగరనా, లేదంటే 2 రోజులు చూసి వదిలేస్తారా ఎలాంటి ఎందుకులే అని చెప్పేసి అనుకున్నా? దేని గురించి నేను ఒకటే అడుగుతున్నాను సార్, ఎప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి స్టేషన్కి నాలాంటి బాధితులు ఎవరైతే ఇలా పేపర్ వచ్చి కంప్లైంట్ ఇస్తారో వెంటనే రిసిప్ట్ ఇవ్వండి. తదుపరి విచారణలో ఏం జరుగుతుందో తర్వాత ఆలోచిద్దాం. ముందు కంప్లైంట్ ఇచ్చినప్పుడు కంప్లైంట్ని మీరు రిసీవ్ చేసుకోవడం చాలా మంచి పరిణామం అని నేనైతే అనుకుంటున్నాను. అధికారుల మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద చాలా నమ్మకాలు ఉన్నాయి సార్ ప్రజలకి. ఆ నమ్మకాన్ని దయచేసి వమ్ము చేయకండి. నేను 9వ తారీఖున ఇచ్చాను, మళ్ళీ 17వ తారీఖున ఇచ్చాను, జనవరి 17వ తారీఖున ఇచ్చాను. ఇప్పటి వరకు ఇదిగో వస్తాను, అదిగో వస్తాను, ఇగో ఆ పని మీద ఉన్నాను, ఈ పని మీద ఉన్నాను అని నాకైతే చెప్పడం జరుగుతుంది. కానీ ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. దయచేసి మా ఫ్యామిలీని, నా పెళ్ళం పిల్లల్ని దయచేసి మమ్మల్ని, అంటే నిజంగా ఆయన మీద కేసు, మేము చచ్చిపోతేనే ఆయన కేసు ఫైల్ చేస్తారంటే చెప్పండి, డైరెక్ట్ మా గ్రామంలోకి రండి. మేము ఇదే గుడిలోనే, ఏదైతే గుడిలో ఆయన నన్ను కొట్టాడో అక్కడే కిరోసిన్ పోసుకొని చస్తాను. అప్పుడు మీరు కేసు ఫైల్ చేస్తారు. లేదా మీరు నిజంగా కేసు ఫైల్ చేస్తారు, న్యాయం చేస్తారు, సమాజానికి ఒక డ్యూటీ సక్రమంగా చేస్తానని అనుకుంటే నేను ఇచ్చిన కంప్లైంట్ నెల రోజులు అయింది, ఎఫ్ఐఆర్ తెచ్చి నా చేతిలో పెట్టండి.